శంభో శంకర పరమేశ్వర, శంభో శంకర. ఏమన్నా కుర్రాడు కూర్చున్నావు?
కాలు విరిగింది, అయ్యో కొడతాడు.
కాలు విరిగిందా? శంభో శంకర. ఏది చేయి దాడించు. ఇంకా నడు.
ఒరే మల్లా, ఒరే శంభు, రండ్రా. ఈ జంగందేవరా చేయి జాడించమన్నాడు రా, కాలు పోయిందిరా. భలే వాడివే, ఎవరు నీవు?
పరమేశ్వరుణ్ణి కోరికలిచ్చే జంగమదేవునురా.
కోరికిస్తావా?
కోరుకో.
అయితే నాకు జామ పండు కావాలి.
జాంపండు కావాలా? శంభో శంకర.
ఆగండి, నాకు చెట్టు మీద ఉన్న చిలక కావాలి.
చెట్టు మీద చిలక కావాలి. శంభో శంకర.
నాకు కొండ మీద ఉన్న కోతి కావాలి.
కోతి కావాలా? శంభో శంకర. నీకేం కావాలరా?
నాకే ఆడే బొమ్మ కావాలి,
ఏం కావాలి?
ఆడే బొమ్మ కావాలి.
నాట్య పిపాసివిరా, నాకు నచ్చావు. ఓం పరమేశ్వర. శంభో హర హర మహాదేవ్. సాంబ శివ పరమేశ్వర. శంభో హర హర మహాదేవ్.
నువ్వు శంఖం కాదు, పెద్ద గొట్టం ఊదు. ఆఖరి గొంతు చించుకున్నా సరే నేను మాత్రం తలుపు తీయడానికి వీల్లేదు.
ఒళ్ళు తెలిసే మాట్లాడుతున్నావా? జంగమదేవరు ఆజ్ఞాపించే
ఎలాగోయ్యా నీలాంటి బోడిజంగాన్ని శతకోట మందిని చూశాను. ఇదిగో రాజులంతా గండుకోట యుద్ధానికి వెళ్ళారు, తలుపు తీయడానికి ఎంత మాత్రం వీల్లేదు.
నీ ప్రభుభక్తికి మెచ్చాను తలారి రాముడు.
వీడికి నా పేరు ఎలా తెలుసు? వినుంటాడు.
నీ పేరే కాదు, పుట్టు పూర్వోత్తరాలు పూర్తిగా తెలుసు. ఇద్దరు భార్యల ముద్దుల మగడవు. పాపం బిడ్డా పాప లేని గొడ్డుమోతు పుట్టుక.
స్వామి స్వామి దండం స్వామి, తామెవ్వరు స్వామి?
పానుగంటి పశుపతినిరా, బిడ్డలు లేని వారికి బిడ్డలనిచ్చే కుమారలింగాన్ని.
స్వామి శరణు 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 స్వామి స్వామి, ఈ దాసుడికి దారి చూపండి, కాసన్ని బిడ్డలు పెంచండి స్వామి.
ఇందా ఈ చిటికెడు విభూది నీ భార్యకి పండు లాంటి పిల్లాడు పుడతాడు.
మరో చిటికిడి పెంచండి స్వామి, చెరి ఒకటి లేకపోతే చెడ్డ చిక్కొచ్చేసి వస్తుంది స్వామి.
ఇందా నీ ఇల్లు నిండే సంతానం కలుగుతుంది.
సంతోషం స్వామి, చాలా సంతోషం. ఆహా స్వామి, కాస్త సంతకం చేసి వెళ్ళండి.
మనం పశుపతులమురా.
ఏ పొతైనా సరే ఇది రాజాజ్ఞ స్వామి.
శంభో హర హర
మాల, ఎవరో జంగం దేవర భిక్ష వచ్చినట్టున్నాడు, వెళ్ళి భిక్ష వేసరా.
జంగమయ్యా, భిక్ష తీసుకో.
భిక్ష పరమేశ్వరికి దాసిదారి చేతి భిక్షాదానమా? ఇంటికైన ఇల్లాలు రారాదో?
పసికూన తల్లి దేవరా, ఇది రాణిగారు పంపిన భిక్షే, తీసుకో.
పాపనిచ్చిన పశుపతికి ఇంత పరాభవమా? అనుభవించులే ఆ భాగిని. శంభో హర హర.
ఆగ్రహించకు జంగమయ్య, ఆ మాట నాకేం తెలుసు, అమ్మగారితో చెప్పొస్తానుండు.
అమ్మా, ఆ జంగం దేవర పాపనిచ్చిన పశుపతట, నేను భిక్ష వేస్తే పనికిరాదట, మీరే వెయ్యాలంటున్నాడు. అలాగా, సరే అయితే నేనే వేస్తాను. ఏం బాబు, ఏ ఏ అలా పోరుపెడుతున్నా బాబు? ఏ నాన్న, ఇప్పుడే వస్తాగా, భిక్ష వేసి వస్తాను. ఏమ్మా? లేదు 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 బాబు, బాబు కాదు, ఇప్పుడే వస్తా. ఏడోకు నాన్న. ఏం కావాలి నాన్న? ఏం కావాలి? హారం కావాలా? లేదు మాల, బాలవర్ధని సముదాయించు, ఇప్పుడే వస్తాను. లేదు బాబు, నాన్న నా బాబు కదు, ఊరుకో. స్వీకరించండి దేవరా.
బాగు బాగాయనే బాల, మహాదేవునికి ఇదా మర్యాద?
మా అపచారం ఏమిటి దేవరా?
గమని దాటి రాలేవా? రాణివాసపు గర్వమో?
ఈ గీటు దాటి రాలేని దేవరా, ఇది నా పతి ఆజ్ఞ.
ఇది నీ పతిని ప్రాణికోటినే శాసించు పశుపతి యాన పాటించవో? గిరి దాటి రాని భిక్ష గరళ కంఠుడు ఒల్లడే. రా, దాటి రా.
పరమేశ్వర, ఏమిటి పరీక్ష?
తెచ్చిన భిక్షను వేసేవో లేక ఇచ్చిన పాపను కొనిపొమ్మనేవో తేల్చు.
పతిత పావన, నీ పేరున జరిగే ఈ పతి శాసనోల్లంఘనం పాపమైతే నన్ను క్షమించు. జంగమయ్య, అందుకోండి భిక్ష.
ఏమో పొగరు.
ఎక్కడి నుంచి వచ్చింది పాలకుక్క? దాని ఆటలు కావాలండి. అయ్యే పిల్లల్ని కట్టేస్తున్నామని ఆప పారేవే.
రండి రండి, మనకి బిడ్డలు వచ్చేసారు.
బిడ్డలా మట్టిగడ్డలా మర్చిపోయిన వాడికి మళ్ళీ ఏమిటా పొరికేసలు?
కాదే, ఇదిగో బిడ్డలు కలిగే మందు.
మందులకు బిడ్డలు పుడతారా?
మామూలు మందు కాదే, మంత్రించిన విభూతి మందు.
మంత్రాలకు చింతకాయలు వాడతాయా?
రాదా రావు, మీకు తెలుస్తుందిగా. ఇదిగో చూడండి, చూసుకోండి, ఇల్లంతా ఒకటే పిల్లలు. భలే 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 పిల్లలు. రే నాయనా లాల్ జామనగర్ జార నానా లాలా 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 ఆడుతారు. రే నాన్న నాన్న నాన్న. కొంపదీసి ఆ మాయల మరాఠీ వాడు మాయాజాలం కాదు కదా. అమ్మ బాబో!
అన్ని చోట్ల వెతికామమ్మా, చిన్నరాణి గారు ఎక్కడ కనిపించలేదమ్మా. కనిపించలేదా? ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? మందిరమంతా వెతికామమ్మా, ఎక్కడా కనిపించలేదు.
అమ్మా, అంతా కసా పిసా మస, ఎంత అన్యాయం, ఎంత పని జరిగింది. అమ్మా బాలమ్మ తల్లి, ఈ సంగతి విన్నావా? మరే బాలమ్మ తల్లిది
కనిపించడం లేదు రాడు. ఎవరో జంగం ఎవరో వచ్చాడట, బిట్టు వేయడానికి వెళ్ళిందట, అంతే, మళ్ళీ కనిపించలేదు.
అమ్మ బాబోయ్, ఎంత పని జరిగింది. వాడు జంగం కాదమ్మా, వాడే మాయలు మరాఠీ. పంప మునిగిపోయిందమ్మా, చిన్నమ్మ గారికి ఎత్తుకుపోయి ఉంటాడు. అయ్యి బాబోయ్, పంప మునిగిపోయింది. ఈ అన్యాయం అంతా నాదే, ఈ పాపం అంతా నాదే. తల్లులారా ఏడవకండి ఏడవకండి, నేను వెళ్ళి గండికోట వెళ్ళి ఈ సంగతి అంతా మనం మహారాజులు తెలియజేసి వస్తాను. మీరు విచారపడకండి అమ్మా. చూడండి అమ్మా, బాలవ జాగ్రత్త, బాలవ జాగ్రత్త, ఏడవకండి ఏడవకండి. అంత కథ తర్వాత, అంత కథ తర్వాత. కార్యవద్దు బాబు, కార్యవద్దు బాబు, కార్యవద్దు బాబు, కార్యవద్దు బాబు, బాబు కడగొట్టు బాబు, దగ మాయ మోసం మహేంద్రజాలం విభూతి.
ఏమిటి రాముడు, ఏం జరిగింది?
ఏం జరగకూడదు అదే జరిగింది బాబు. ఆ మాయల మరాఠీగా లేడు, వాడు మందిరంలో ప్రవేశించాడు, మరీ కనిపించలేదు. వాడు పోతే పోయాడు, మన Balanagamma గారిని కూడా మాయం చేసి తీసుకుపోయాడు. ఈ తప్పంతా నాదే, నా తల తీసేయండి.
కూర్చో కూర్చో.
మరాఠీ మరాఠీ, వెళ్ళిన పని ఏమైందో?
ఏమవుతుంది? కార్యం సాధించకుండా తిరిగి రావడం మనకు అలవాటు లేదుగా. ఇదిగో పానుగంటిపుర యువరాణి Balanagamma.
ఏమిటి కుక్క?
నాగు, నిన్ను కుక్క అన్నదని సంగు మీద కోప్పడికే.
ఎక్కడో కుప్పల మీద తిరిగే నల్ల కుక్కను తెచ్చి బాలనాగమ్మ అంటూ మనసు తీర్చుకుంటున్నావా? అయ్యో మరాఠీ, ఎన్నాళ్లకు నీకు పరాజయం. నా మాట విన్నావా?
సంగు, మరాఠీకి జీవితంలో పరాజయం లేదు. బాలనాగమ్మను పట్టే తెచ్చాను.
ఏది?
ఇదిగో నాగు.
నేను ఇప్పుడు ఎక్కడున్నాను? మాయల మరాఠీ మందిరంలో.
ఎవరక్కడ? ఈమెను ఏకాంత మందిరానికి తీసుకువెళ్ళి అలంకరించండి.
నన్ను వదలండి, నన్ను వదలండి! అమ్మా, రక్షించమ్మా!
సంగు, అలా పోయబారిపోయావే.
అన్నంత పని చేశావే.
పంతం నెగ్గించుకోకపోవడం మాకు పరిపాటి లేదుగా.
మరాఠీ, నా మాట విను, వెంటనే ఆమెను పంపించే.
మనసు తీర్చుకొని.
మరాఠీ, నీ మేలు కోరి చెప్తున్నాను. పతివ్రతల పవిత్ర శక్తిని నీ మంత్రశక్తితో అరికట్టలేవు. అగ్నిలో మిడతలాగా అంతరించిపోతావు.
నీకంటే అందగత్తేనే అప్పుడే అసూయ పడుతున్నావా? ఆడబుద్ధి.
వినాశకాలే విపరీత బుద్ధి.
సంగు, వెరివాగుడు మాని వెళ్ళిపో.
మరాఠీ, నా మాట వినండి అమ్మా, త్వరగా అలంకరించినవండి. ఆలస్యం అయితే అయ్యగారు ఆగ్రహిస్తారు.
స్వాగతం, సుస్వాగతం. లోకోత్తమ సౌందర్య రాశి మాయల మరాఠీ మంత్రాల కోట ఘన స్వాగతం చెబుతోంది బాల, ఘన స్వాగతం చెబుతోంది. అరే, పరిచారికలు ఇంకా నిన్ను అలంకరించనే లేదా? ఓహో, నా చేతులతో నేనే స్వయంగా నిన్ను అలంకరించాలనా? అలాగే కాని అలా బెదిరిపోతావే. ఇది పరవశించి పరవలు తొక్కే చోటు గాని పదరి పారిపోవలసిన చోటు కాదు బాలా.
దుష్టుడా, దూరంగా ఉండు.
నా సంగతి తెలుసుగా?
తెలుసు. నా పతి లేని వేళ నన్ను మోసగించి చెరబట్టి తెచ్చిన పచ్చి దొంగ.
నిజం పలికావు బాలా, నేను దొంగనే, అందాల దొంగను. అందుకే నిన్ను ఏరి కోరి తెచ్చుకున్నాను బాలా. రా, నా హృదయానికి రానివై, ఈ మంత్రాల కోటకు మహారాణివై నన్ను ఏలుకో. రా.
ఆగు, నన్ను తాకాలని ప్రయత్నించకు. ఈ బాలనాగు కోపం వస్తే కోడనాగని తెలుసుకో.
కోడి నాగులైనా మంత్రగాడి ముందు కోరలు లేని నాగులేగా. నా మాట విను బాల, నిన్ను నా ప్రేమాధి దేవతగా ఆరాధిస్తా. నీ వేడి నిట్టూర్పుల సుడిగాలితో నన్ను ఏ సుధాముల లోకానికో విసిగిరి.
నోర్ముయ్! నీ కారు కూతలు వింటే పానుగంటి సూరసింహాలు నీ నాలుక చీల్చివేస్తారు.
ఒక్క పానుగంటి సూరసింహాలే కాదు, ప్రపంచంలోని వీరాధి వీరులంతా ఎత్తి వచ్చినా సరే ఈ మాయల మరాఠీని ఏమీ చేయలేరు. బాల, నీ వంటి చొకారపు వన్నెలాడికి నా వంటి సరస శృంగార కళాకోవిదుడు జోడు గాని కాకి ముక్కుకు దొండపండుల ఆ కార్యవతితో నా నీకు కాపురం.
నీచుడా, పచ్చని సంసారాలు పాడు చేసే పరమ పాతకుడా, పసిగంతులకు పచ్చి బాలింతలకు ఎడబాపులు చేసే కటిక కిరాతకుడా, నీవు సర్వనాశనమయ్యే రోజు సమీపించే నన్ను చెరబట్టావు. అసహాయులైన శీలవతుల ఆక్రందన ఆవేదన దవానలమై నిన్ను నీ కోటను దగ్ధం చేస్తుంది.
ఈ నిందాలాపాలే ఇంకెవరైనా చేసుంటే ఈ పాటికి పాషాణం చేసేవాడిని.
నీ మంత్రశక్తితో నన్ను విరపించలేవు. నీవు తలక్రిందులుగా తపస్సు చేసినా సరే నీ కల్లా కూడా నన్ను తాకలేవు.
బాలా, నిన్ను బలాత్కరించి నా కోరిక తీర్చుకోగలను. కానీ గుబాళించు గులాబీ పువ్వును గుప్పెట్లో చిదిమి ఆఘ్రాణించే ఆ రక్షకుణ్ణి నేను కాదు బాల. ఆఖరి మాటగా చెప్తున్నాను, నిన్ను రక్షించగల మానవుడు లేడు, నువ్వు తప్పించుకోగల మార్గము లేదు. నా మక్కువ చెల్లించు. రా.
తల్లి రాజరాజేశ్వరి.
సరే, నా కోరిక మన్నించే వరకు నీకు ఈ మందిరమే బంది కాను.